నా ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరినీ శుభవందనాలు. ఈ రోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథం నూట ఇరవై రెండవ అధ్యాయము ఏడవ వచనము. నీ ప్రాకారంలో నెమ్మది కలుగును గాక, నీ నగరంలో క్షేమం ఉండును గాక అని వాగ్దానం ఇచ్చాడు. పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి వెయ్యి స్తుతులు చెల్లించి మరలా ప్రార్థన చేసి దేవుని నిన్నప్పుడు దేవుడి వాగ్దానం చేయించారండి. వెంటనే షార్ట్ చూడండి చూడండి ఇక్కడ అవునండి, ఉదయకాలం, సాయంత్రకాలం, మధ్యకాలం, అర్ధరాత్రి లేచి ప్రార్థన చేస్తున్నాం. ఇంకా సత్యాగం చేస్తున్నాం ప్రతిదినం కూడా. ఇంకా మరి బైబిల్ అయితే పూర్తి రాసిన దేవుని కృప బైబిల్ ధ్యానిస్తున్నాం, ఉపవాస ప్రార్థన చేస్తున్న విధంగా చేస్తున్నాము. దేవుడు మరి మన ప్రకారం నెమ్మది కలుగు చేస్తానంటున్నారు, మన నగరంలో క్షేమం ఉంటుందని అంటున్నారు. ఇక్కడ దీనికి రిలేటెడ్ వాక్యాలు చూస్తే అది నూట ఇరవై రెండవ అధ్యాయంలోని ఆరో వచనం చూస్తే యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయుడి, యెరూషలేమా నిన్ను ప్రేమించే వారు వర్ధిల్లుదురు అని అంటున్నారండి. మనం యెరూషలేము కోసం ప్రార్థన చేయమని అంటున్నారు. నన్ను ఒకసారి దేవుడు మరి యెరూషలేమా అని పిలుస్తారు, ఒక్కోసారి సీయోను అని పిలుస్తారు, ఒక్కోసారి ఇంకా నలభై రోజుల ఉపవాస ప్రార్థనలో అయితే ఇందిరా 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 అని పేరు పెట్టి పిలిస్తే నేను తోడైనా భయపడమాకని చెప్పేసి ఆకాశంలో పెద్ద పెద్ద అక్షరాలు రాసి చేయించారు అనమాట. ఆ విధంగా దేవుడు మరి మనల్ని ఇంకా నీ ప్రకారం నెమ్మది కలుగుతుంది అని అంటున్నారు. మీ నగరంలో క్షేమం ఉంటుంది అంటున్నారు. నా సహోదరుల నిమిత్తమును, నా సహవాసుల నిమిత్తమును నీకు క్షేమం కలుగుతా కలుగునుగా కానీ నేను అందులో అంటున్నారు అనమాట. ఇంకా ఈ వచనాలన్నీ కూడా మరి యెరూషలేము నగరం దాని ప్రజలు మరియు దాని మందిరం కోసము, శాంతి క్షేమం కోసం, మరి సౌభాగ్యం కలగాలని, శాంతి కలగాలని కోరుకోవడంపై మరి దృష్టి పెడతాయని ఇక్కడ రిలేటెడ్ వాక్యాలు చెబుతున్నాను అనమాట. ఇంకా అర్థం అనమాట. మనం మన సుఖశాంతులతో ఉండాలంటే దేవుని ఆశ్రయించాలి, మనం ప్రార్థన చేయాలని దేవుడు మరి మాట్లాడుతున్నారు అనమాట. ఇదేనో ఎక్కువగా మనం మన మనం మన ప్రకారం నెమ్మదే కలుగుతుంది. మనం దేవుని దివారాత్రి ప్రార్థిస్తున్నాం కాబట్టి మన నగరంలో క్షేమమే ఉంటుందని చెప్పేసి ఏదైనా మాట్లాడుతున్నారు. దేవుడు భయపడద్దు అంటున్నారు. ఏదైనా ఏదైనా వాగ్దానం అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మౌనద్ర సరస్వతి మధుర ఘనమైన నామమునకు ఎలా స్తుతిస్తున్నాం తండ్రి. ఎనిమిది ప్రపంచ ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్క బిడ్డ అవసరం నాకు కోరికలు తెచ్చిన బిడ్డలు మంచి జరిగి శైలిలో ఉండే నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి, అధిపతిన వరకు ఆర్థిక సాయం తెచ్చండి, అనారోగ్యం స్వస్థపరచండి, వేదంతో కొనుగోలు కృంగిన వారిని లేతండి, రక్షణ రక్షణ తెచ్చండి, యవనస్తులు బలపరచండి, మిత్రులు రాని మీద శ్రేణి మీద సదబండ కృప చూపున బలమైన భాగ్యం దయచేయమని మా ప్రభు పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి పెట్టుకుని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరి ప్రార్థనలో మా కుటుంబం గురించి కూడా ప్రేయర్ చేయమని మనం చేసుకున్నాండి. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.